అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమాకు జరిగిన స్టాంపేన్ సంబంధించి సంధ్య థియేటర్ దగ్గర జరిగింది కదా. సో ఆ కేసు ఇప్పుడు మలుపులు తిరుగుతుంది అనేక సార్లు. సో అదేవిధంగా తిరిగి తిరిగి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వద్దకైతే వచ్చింది. సో ఇక్కడ మీడియా మిత్రులు పవన్ కళ్యాణ్ గారిని అడగ్గా అల్లు అర్జున్ వివాదం గురించి ఫస్ట్ టైం ప్రెస్ మీట్లో రియాక్ట్ కావడం జరిగింది. సో ఇందులో గొడవ జరిగిన విషయం కానీ అదేవిధంగా అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కానీ అన్ఫార్చునేట్గా జరిగింది. సో కావాలని చేయలేదు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎటువంటి ఒకటే ఏకపక్షంగా నిర్ణయించలేదు. ఎందుకంటే సినిమాల పరంగా ఆయన మంచి ఆలోచన చేశారు. ఫస్ట్ టైం తెలంగాణ సీఎం గారే టికెట్స్ రేట్స్ని హైక్ పెంచేశారు. సో ఏ ప్రభుత్వం చేయలేదు అటువంటి నిర్ణయం తీసుకున్నాడు. సో సినిమా వాళ్ళకు సపోర్ట్ ఇచ్చాడు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఆ సైడ్లో రోజు మా సూపర్ సీనియర్ లాగా ప్రతి ఒక్క హీరోకి ఆయన మన్ననున్నాడు. సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఆయన కావాలని చేయలేదు. సో అలాగని చెప్పి ఇక్కడ అల్లు అర్జున్ గారిది తప్పు కాదని చెప్పకూడదు. సో మొత్తానికైతే పాము విరవలేదు, కట్ట చావలేదు. సో ఆ విధంగా అయితే అల్లు అర్జున్ గారి గురించి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ వివాదంపై అల్లు అర్జున్ గారి తప్పే అన్నట్టుగా మాట్లాడారు. ఎందుకంటే గోటి పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకున్నారు అని చెప్పి ఇలాంటి సామెతలు వాడారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఇదంతా కాదండి, అక్కడ పరామర్శించడానికి వెళ్ళింటే ఒక్కటేసారి అయిపోయేది. సో ఇదంతా కాకుండా కనీసం హీరో లేకపోయినా పుష్ప టీం వాళ్ళు కూడా వెళ్ళి కలిసింటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లంకి ఒక సాల్వ్ అనేది జరిగేది. సో ఒక సొల్యూషన్ దొరికేది అని చెప్పేసి అనడంతో సో మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేసినట్టే చేసి సో ఒక విధంగా తప్పే అని చెప్పేశారు. సో అల్లు అర్జున్ గారిని అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని పక్క పక్కన పెడితే సపోర్ట్ మాత్రం ఎవరికి చేయలేదు ఆయన. సో తప్పు ఉంది కాబట్టి తప్పు అని చెప్తున్నాడు అంతే. ఇక్కడ ఎవరు సపోర్ట్ అని కాదు, ఎవరికి అన్సపోర్ట్ అని కాదు. సో మొత్తానికి అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక పదవితో ఉన్న వ్యక్తి కాబట్టి సో ఎవరికి కూడా చెడ్డ కాకుండా ఒకటే విధంగా చెప్పేశాడు. అక్కడ న్యాయం తన పని తను చేసుకుంటూ పోతుంది అనే మాట చెప్పడం జరిగింది. సో మొత్తానికి అయితే ఫస్ట్ టైం అయితే రియాక్ట్ అయ్యారు. సో అల్లు అర్జున్ గారికి ఇది ఒక ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.